నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. శ్రీరామనవమి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ధర్మపురి మండలంలోని జైన, దొంతాపూర్, తీగల ధర్మారం, రాజారం, దమ్మన్నపేట, శాలపల్లి, తిమ్మాపూర్ గ్రామాల్లోని రామాలయాలతో పాటు ధర్మపురి పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీ శ్రీరామాలయంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు.
ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ యొక్క మంగళారతి నమస్కారం చేసుకోండి స్వామి.
భవానికి మంగళవాద్యఘోషైః సహ. ఓం మాంగళ్యతంతునానేన జగజ్జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నిరంతరం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. శుభ ఏకాదశ స్థాన ఫలసిద్ధిరస్తు. గోవింద.
రాజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పలు ఆలయాలను సందర్శించి లోక కళ్యాణార్థం నిర్వహించిన సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు విప్ లక్ష్మణ్ కుమార్ పట్టణంలోని హనుమాన్ భక్తులు నిర్వహించిన శోభాయాత్రను జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు శ్రీరాముడి శ్రీరామనవమి సందర్భంగా హనుమాన్ దీక్షకు సంబంధించినటువంటి మా తమ్ముళ్ళు ఎంతో ప్రేమతో ధర్మపురి లోపల వీధి వీధిన ఆ శ్రీరాము యొక్క సంక్లిష్ట రథాన్ని మరి వారు పెద్ద ఎత్తున యువమిత్రులంతా కూడా హనుమాన్ దీక్షలో ఉండి ఈ శ్రీరామనవమి సందర్భంగా ఆ రాముడు, ఆ ఆంజనేయ స్వామి, ఆ సీతారామచంద్ర స్వామి మన ప్రజలందరికీ చల్లగా చూడాలి, మన ప్రాంతాన్ని చల్లగా చూడాలని చెప్పి ఈ శ్రీరామనవమి సందర్భంగా మరి మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఆ రథాన్ని మన వీధి వీధిన ధర్మపురి ఉన్నటువంటి పుర వీధుల లోపల మన సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మరి పురవీధులలో కూడా రథయాత్రని ప్రారంభానికి నన్ను పిలవడం జరిగింది. మరి ఎంతో ప్రేమతో అభిమానంతో పిలిచిన వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీరామచంద్రుడు అనేది ప్రపంచ దేశాలకు మన దేవుడు, గొప్ప దేవుడు. ఆ రాముడు ఏదైతే పరిపాలించినటువంటి ఆ ధర్మాన్ని బట్టే ఈరోజు ప్రపంచం అంతా నడుస్తుంది. ఆ యొక్క రాముని యొక్క శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మంచి కార్యక్రమం తీసుకున్న మా యువ హనుమాన్ దీక్ష యువమిత్రులందరూ కూడా నేను పేరు పేరుగా మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేసుకుంటూ, మరి భక్తి భావంతో మన సీతారామచంద్ర స్వామి మన ధర్మపురి ప్రజలకు, ముఖ్యంగా మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా చూడాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని కూడా ఆ దేవుడు చల్లగా వర్షాలు ఇచ్చి సకాలంలో అన్ని విధాల మేలు జరిగేటువంటి ఆశీర్వాదం ఆ దేవుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కూడా ఆ సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి అండగా ఉండాలని కోరుకుంటూ, ఆ స్థానిక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మరి మా తమ్ముళ్ళందరూ దీక్షతో ఎంతో పవిత్రమైన హనుమాన్ దీక్షలో ఉంటారు. ఆ రాముడి యొక్క ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. మరి వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ధర్మపురి ప్రజలకు, తెలంగాణ ప్రజానికానికి ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ప్రత్యేక శ్రీరామ నవమి శుభాకాంక్షలు. అదేవిధంగా హనుమాన్ దీక్ష పరులకు కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.